పిండిలోకి పాలు వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దానిపైన ఇలాంటి స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మైదా అయితే వేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు మైదా అయితే తీసుకోవాలి. ఇంకా మొత్తం వచ్చేసి ఒకటిన్నర కప్పు వేసుకున్నా. ఇంకా ఈ పిండిని జల్లించుకుందాం. మైదా ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ నిండా షుగర్ అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పాలు అయితే తీసుకున్నాను. ఒకటేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఒకటేసారి పోస్తే మనం పిండి జారుగా అవుతుంది అనేసి ఇంకా కొంచెం కొంచెం పాలు అయితే వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే తడుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా పూర్తిగా నాకు పాలైతే టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే పాలైతే మనకి పట్టినాయండి. పిండి సాఫ్ట్గా తడుపుకుంటే ఈ రెసిపీ అనేది అంత బాగా వస్తుంది మనకు. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తుంది. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను. ఈ రెసిపీకి కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి, పచ్చి పాలు తీసుకోకూడదు. ఇలా బాగా సాఫ్ట్గా తడిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా. ఇలా ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా బాగా ఇలా సెట్ చేసుకోవాలి పిండిని. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా నానిపోతుంది మనకు. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి, పిండి కూడా సాఫ్ట్గా నానిపోయింది మనకు. ఇంకా పిండి ముద్దను ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా చేతితోటి. ఇంకా ఈ పిండి ముద్దనైతే మనకు ఎంత సైజ్ కావాలో ఇంకా అంత సైజ్ అయితే పిండిని అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ సైజ్ తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఇక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా అన్ని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఏ దాని మీద చేసుకుంటున్నామో ఇంకా దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇలా పెట్టేసుకున్నాను. కొంచెం కర్ర కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. వీలైనంత పల్చాగా అయితే మనం ఈ roti ని అయితే రుద్దుకోవాలి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రుద్దేసుకోవాలి బాగా పల్చాగా. ఇంకా ఎక్కడ థిక్నెస్ లేకుండా బాగా రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ roti మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీకు ఆయిల్ ఇష్టం లేదనుకునే వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం ఇలా లైట్గా పొడి పిండిని అయితే చల్లుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా ఇంకా నేను ఇక్కడ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను. మీరు ఇక్కడ వీడియోలో ఎలా చేస్తున్నానో సేమ్ అలానే చేసుకోండి. ఇంకా ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. మళ్ళీ ఇటువైపు ఇటువైపు కూడా సేమ్ అంతనే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ ఇలా అటువైపు ఒకసారి, ఇటువైపు ఒకసారి, మరి ఇటువైపు ఇలా చూడండి. ఇలా బాగా కొంచెం బాగా ప్రెస్ చేసుకొని ఇంకా మొత్తం ఇలా వేసుకోవాలి. ఈ roti ఈ లైన్ పైన మొత్తం ఇలా వేసుకొని ఇలా బాగా ఎక్కడ ఊడిపోకుండా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇంకా ఇలా కొంచెం లైట్గా రుద్దేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే రుద్దుకోవాలి. ఇంకా ఇలా లైట్గా రుద్దేసుకున్న తర్వాత కరెక్ట్ ఇలా సెంటర్గా కట్ చేసుకోవాలి. ఇలా పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ ఏదంతైనా కట్ చేసుకున్నా పర్వాలేదండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా రోల్ అయితే చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా రోల్ చేసుకోవాలి ఈక్వల్గా. మీరు బాగా చూడండి ఇలా. ఇంకా ఇలా రోల్ చేసుకున్నాను కదా చివరి వరకు. మళ్ళీ ఇంకా ఇదే ఇంకొక దానిపై నుంచి అయితే మళ్ళీ ఇలా రోల్ చేసుకోవాలి. ఇంకా ఇలా రోల్ చేసేసుకొని ఇంకా గట్టిగా ఇలా ఒత్తేసుకుందాం. ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా లైట్గా బాగా ప్రెస్ చేసుకోవాలి ఎక్కడ విడిపోకుండా. ఇలా చేసుకుంటే మనకు paratha అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మరొక పిండి ముద్దను తీసుకొని కొంచెం ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నా. ఇంకా బాగా పల్చాగా రుద్దుకోవాలి. ఇక్కడ ఇలా బాగా పల్చాగా రుద్దుకున్నా.
ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిని కూడా చల్లుకుంటున్నాను ఇలా లైట్గా. ఇంకా నేను ఇక్కడ ఇంకొక రకం అయితే చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చిన్న చిన్నగా, ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకుంటా ఆ చివరి వరకు పోవాలి. ఇలా ఈక్వల్గా అయితే రోల్ చేసుకుంటున్నా. ఇలా మనకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోవచ్చు. ఇంకా ఇలా మొత్తం రోల్ అయితే చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా లైట్గా ఇలా ఒత్తుకోవాలి. ఇలా లైట్గా రుద్దేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వేలుకైతే చుట్టేస్తున్నాను. ఇలా మనకు ఎంత వీలైతే అంత ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇంకా దీన్ని ఇలా ఇంకా ఇలా ఒత్తేసుకోవాలి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఒక పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ ఇలా చేతితో కొంచెం లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం లైట్గా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కర్రతో తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తుంది కదా, ఇదే విధంగా రుద్దేసుకోవాలి. చూడండి రుద్దేటప్పుడే మనకు పొరలు పొరలుగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కడైనా మనకు థిక్నెస్ ఉంటే ఇలా చేతితోటి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా నేను మరొక విధంగా కూడా చూపిస్తున్నాను. ఇలా పొడిపిండి చల్లుకొని ఇంకా ఇంకా దీనిపైన కూడా కొంచెం ఇలా పొడిపిండి అయితే చల్లుకోవాలి. ఇంకా మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రుద్దుకోవాలి. ఇంకా ఈ విధంగా ఉంటే చాలు. ఇంకా అన్నీ ఇలానే రుద్దుకోవాలి. కొంచెం ఏమైనా ఎక్స్ట్రా కొంచెం పొడిపిండి ఉంటే ఇలా అనేసుకుంటే మనకు పిండి అనేది వెళ్ళిపోతుంది. ఇలా కొంచెం ఎక్కువగా అనిపిస్తే. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా ఈ పరోటాని అయితే వేసుకున్నాను. ఒక థర్టీ సెకండ్స్ కాలిన తర్వాత మరో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా కాలిన తర్వాత మరో వైపు అయితే ఇలా టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మీకు ఆయిల్ కానీ బటర్ కానీ ఏది ఇష్టమైతే అది వేసుకొని ఇలా పైన కొంచెం మొత్తం ఇలా ఈ పరోటాకైతే అప్లై చేసుకోవాలి. మనకు పరోటాకు వచ్చేసి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మీరు ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు గీతో కానీ బటర్తో కానీ కాల్చుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా ఇలా మరోవైపుకి అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకొని ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి మొత్తం ఇలా. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు అప్పుడు లోపల వరకు బాగా కాలుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కాల్చుకోవాలి పరోటానైతే. చూడండి paratha అయితే ఇంకా ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తుంది మనకు ఈజీగా. ఇంకా ఇదైతే బాగా కాల్చుకున్నానండి రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా ఈ paratha అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా ఒక థర్టీ సెకండ్స్ తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే ఇలా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేసుకొని ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం ఈ పరోటాకి. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్ అయితే. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి, అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది. ఇంకా చూడండి paratha అయితే ఇంకా ఇలా లేయర్ లేయర్లుగా సూపర్ అంటే సూపర్ వస్తాయండి ఇలా చేసుకుంటే. నేను చెప్పినట్టుగా ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే పరోటాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా పాలలో పిండి వేసి చేసిన ఈ paratha చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఈ పరోటాలని ఎప్పుడు బయటకే కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. పొరలు పొరలుగా వస్తాయండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి మనకు ఈ పరోటాలు అయితే. అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయి. ఇక్కడ మీరు మైదా పిండి వద్దనుకునే వాళ్ళు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే మనకు ఈజీగా ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తాయి. చూడండి ఎంత పొరలు పొరలుగా ఉన్నాయో. ఇంకా చూడండి చూపిస్తున్నాను కదా, పొరలు పొరలుగా ఈజీగా వచ్చేస్తాయండి. అంత టేస్ట్గా ఉంటాయండి ఈ పరోటాలు అయితే. ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఈ పరోటాను వచ్చేసి నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ ఎలా తిన్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.